Hello guys, welcome to share ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి పంచాయతీ ఎలక్షన్స్ ఈ నేపథ్యంలో కొత్త రేషన్ కార్డుతో పాటు మరికొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే నీకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకి రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే సర్పంచ్ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో కొత్తగా దరఖాస్తు చేసుకునే వాళ్ళకైతే రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. ఆ రేషన్ కార్డులతో పాటు మరికొన్ని పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. మనకైతే తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వేటిని రాష్ట్ర వ్యాప్తంగా 6 గ్యారెంట్లకు సంబంధించిన దరఖాస్తు అయితే ఇచ్చారు కాబట్టి ఈ నేపథ్యంలో ఆ దరఖాస్తుతో పాటు రేషన్ కార్డులు కూడా దరఖాస్తు చేసుకున్నారు కొంతమంది. కాబట్టి ఎవరైతే కొత్తగా రేషన్ కార్డు దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ అయితే కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. మరి కొంతమంది కొత్తగా దరఖాస్తు చేసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ఒకసారి ఇక్కడ చూసుకుంటే రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ ఇస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. గడిచిన 6 నెలల్లో 41 లక్షల మందికి కొత్త రేషన్ అందించినట్లు పేర్కొన్నారు. ఈ నెలలో మరో 2.4 లక్షల కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని, వీటి ద్వారా మరో 11.30 లక్షల మందికి లబ్ధి చేకూరుతుందని ట్వీట్ చేశారు. ఈ నెల 14న తుంగతుర్తి నియోజకవర్గంలో జరిగే సభలో సీఎం రేవంత్ రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభించనున్నారు. చూడొచ్చు, మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డు దరఖాస్తు అయితే పూర్తి అయిపోయింది కాబట్టి మళ్ళీ దరఖాస్తు అయితే ఆహ్వానం ఇచ్చి మరి కొంతమందికి అయితే దరఖాస్తులు అయితే చేసుకునే వాళ్ళకైతే కొత్త రేషన్ కార్డు అయితే ఇవ్వబోతున్నారు. మనకైతే దాదాపు 11.30 లక్షల మందికి అయితే లబ్ధి చేకూరుతుంది. 2.4 లక్షల అయితే కొత్త రేషన్ కార్డు ఇవ్వబోతున్నారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి 41 లక్షల మందికి అయితే కొత్త రేషన్ కార్డు అయితే ఇచ్చారనేసి మంత్రి ఉత్తమ్ కుమార్ అయితే స్పష్టం చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ నెల 14న తుంగతుర్తిలో ఉన్న సభలో సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ కొత్త రేషన్ కార్డు అయితే పంపించేస్తారంట. అలానే మనకైతే మరి కొన్ని పథకాలు కూడా అమలు చేయబోతున్నారు. rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే మేజర్ గా మనకైతే రైతులకైతే అమలు చేయబోతున్నారు. అలానే మనకైతే రైతులు కూలీలకు కూడా పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. అదే మనకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ పథకం కూడా అమలు చేయబోతున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే పంచాయతీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో ఈ పథకాలు అమలు చేయబోతున్నారు రైతులకి. కాబట్టి ఎవరికైతే ఈ rythu bharosa, Rythu runamafi, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే రైతు కూలీలకి డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి కానీ ఎల్లుండి నుంచి కానీ డబ్బులు అయితే జమ చేస్తారంట. డబ్బులు జమ అయిన వాళ్ళకి డబ్బులు జమ చేయరంట. ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వర్షాకాలం సంబంధించింది, యాసంగికి సంబంధించింది వాళ్ళకి డబ్బులు జమ చేస్తారంట. అలాగే రైతు రుణమాఫీ సంబంధించి కూడా డబ్బులు జమ చేస్తారంట. పెండింగ్ లో ఉన్న డబ్బులు అయితే కాంగ్రెస్ అయితే ముఖ్యంగా ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛను పెంచి ఇస్తామని చెప్పారు కాబట్టి ఆ పింఛన్ కూడా పెంచి ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. అలానే మనకైతే ఇందిరమ్మ ఇల్లు పథకంలో కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మొదటి విడత పూర్తయిపోయింది కాబట్టి రెండో విడత కూడా అమలు చేసి అర్హుల జాబితా సిద్ధం చేసి మనకైతే ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి ఇల్లు అయితే 5 లక్షల డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. రెండో విడత అర్హుల జాబితా కూడా డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తానికి ఈ 5 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. మొత్తానికి ఈ 5 పథకాలు అయితే మరో 2 రోజులు అమలు చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి చాలా మంది ప్రజలకి, రైతులకి ఈ విషయం తెలియదు. ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోండి. కాబట్టి మొత్తానికి ఇవి చాలా మంది రైతులకు, ప్రజలకు ఈ విషయం తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.